Hi friends, welcome back to our channel. అయితే నేను నిన్న సండే కదా అని చెప్పి ఊరికే ఉండడం ఎందుకని మన బైక్ని ర్యాపిడోలో అటాచ్ చేశాను. అయితే నేను నిన్న మార్నింగ్ ఒక బుకింగ్ వచ్చింది ఒక హాస్పిటల్ నుంచి. అయితే అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక వాడు ఏం చేశాడంటే, "భయ్యా ఆరే" అని హిందీలో అన్నాడు. వస్తున్నా అక్కడ వెయిట్ చేయి అన్నాడు. వెయిట్ చేసిన ఒక 5 మినిట్స్ తర్వాత కాల్ చేసి, భయ్యా నీకు ఒక 5300, 5300 సెండ్ చేస్తా, ఒక 300 మా వాళ్ళకు ఇట్లా ఛార్జ్ అవుతుంది కదా, అది ఉంచేసుకొని ఆ మిగతా 5000 వాళ్ళకు ఇచ్చేయండి అన్నాడు ఫస్ట్. అంటే సరే అనుకున్నా నేను. సరే అనుకున్నాక మళ్ళీ తర్వాత ఏం చేశాడంటే, మళ్ళీ వాళ్ళకు వద్దు భయ్యా, వాళ్ళు టైం పడుతుంది రానికి, నాకే మళ్ళా రిటర్న్ కొట్టేసేయి, వాళ్ళు కొంచెం టైం పడుతుంది, వాళ్ళకు మనీ అవసరం లేదంటలే, ఇప్పుడు కాల్ చేశాను, మళ్ళీ నా డబ్బులు నాకే రిటర్న్ కొట్టేసి అని ఒక మెసేజ్ పంపించాడు నాకు. ఫేక్ మెసేజ్, అది బ్యాంక్ నుంచి రాలేదు. అయితే నేను కూడా ఈ మధ్యలో చూసా, చాలామంది చెప్పారు నాకు కూడా, ఇట్లా క్యాప్టెన్స్ ఇట్లా ఫేక్ మెసేజ్లు చేస్తున్నారు, బ్యాంక్ నుంచి రాకుండా వాని మొబైల్ నెంబర్ నుంచి మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ టైప్ చేసి ఇట్లా క్రెడిట్ అయింది మీ బ్యాంకు అకౌంట్కి అని చెప్పి పంపిస్తుండు. అది మనకి ఏంటంటే మన బ్యాంకు అకౌంట్ కూడా వానికి ఎట్లా తెలుసు అంటే, మన గూగుల్ పే ఓపెన్ చేసినాక మన నెంబర్ కొట్టేస్తే ఆటోమేటిక్ ఏ బ్యాంకు ఆ బ్యాంక్ చూపిస్తుంది. అది కొంచెం ఇట్లా కొట్టేసి ఆయనది ఈ బ్యాంకు, సపోజ్ SBI ఇట్లా ఉందనుకోండి, ఆ బ్యాంక్ నేమ్ పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత దాన్ని క్రెడిట్ చేస్తాడు, ఇట్లా క్రెడిట్ అయిపోయా అది ఇదని ఏదో పిచ్చి అట్లా 003# అని చెప్పేసి 5300 అని మెసేజ్ పెట్టాడు. తర్వాత నేను ఏం చేశానంటే చూసినాక ఇక కొంచెం మస్తు కోపం వచ్చింది నాకు. అని కోపం వచ్చి తిట్టిన. తిట్టేసరికి కాల్ కట్ చేశాడు. మెసేజ్లు అన్ని చూస్తున్నారు కదా మీరు పక్కన అలా. సో మీరైతే ఒకటి, మనకైతే అంత ఈజీగా డబ్బులు అయితే ఎవరు పంపించరు. కాబట్టి చాలా జాగ్రత్తగా అందరు చూసుకొని మరీ డ్రైవ్ చేయండి ర్యాపిడో క్యాప్టెన్స్. ఇంకొకటి ఏంటంటే ఆ మెసేజ్ కూడా ఎలా ఉంటుందంటే బ్యాంకు నుంచి వచ్చినట్టుగానే ఉంటుంది. అందరూ ఏమనుకుంటారు అంటే ఓపెన్ చేసి చూస్తారు కానీ అది ఎక్కడి నుంచి వచ్చిందో చూడరు. మెయిన్గా గుర్తుపెట్టుకోండి, మనకు బ్యాంకు వాళ్ళు ఒకవేళ మెసేజ్ పంపిస్తే పైన బ్యాంక్ నేమ్ వస్తుంది. ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడు మెసేజ్ ఓపెన్ చేస్తే బ్యాంక్ నేమ్ ఉందా, నెంబర్ ఉందా, నెంబర్ ఉంటే మాత్రం ఫేక్. ఇది మాత్రం బడ్డ గుర్తు, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. బ్యాంకు నుంచి వస్తేనే మాత్రం అది రియల్ మెసేజ్, నెంబర్ నుంచి వస్తే మాత్రం ఫేక్. ఇదొక్కటి మెయిన్గా, ఇది చాలా జాగ్రత్తగా అందరూ క్యాప్టెన్స్ డ్రైవర్స్ మాత్రం చూసుకోండి. ఎందుకంటే సో మొత్తానికి కూడా వన్ నెంబర్ కూడా అక్కడ డిస్ప్లే మీద పెట్టాను చూడండి, వన్ నెంబర్ కూడా ఇది. సో అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్. అయినా కానీ ఎంత కష్టపడితే వస్తాయండి 1000 రూపాయలు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎంత కష్టపడాలి 1000 రూపాయలు రావాలంటే, ఆ?
మనం. అలాంటిది ర్యాపిడో వాళ్ళు ఒకసారి రోడ్డు మీద తిరిగితే తెలుస్తుంది. ఆ వానకు, ఎండకు, అసలు అన్నం తినాలంటే కూడా చాలా కష్టం తెలుసా. Rapido bike taxi నడపాలంటే అంత కష్టం. అలాంటిది ఇలాంటి ఫ్రాడ్ నా కొడుకులు వచ్చి ఫ్రాడ్ చేస్తుంటారు. కానీ గవర్నమెంట్ అయితే అసలు యాక్షన్ తీసుకోదు అసలు నిజంగా. అంత తొందరగా యాక్షన్ కూడా తీసుకోవాలి తొందరగా, లేకపోతే ఇలా మోసాలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. సో అందరు కూడా క్యాప్టెన్స్, డ్రైవర్స్ అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్. అంటే మనం ఎంతో కష్టపడతాము, అలాంటిది అలా ఫేక్ మెసేజ్లు చేసి 2000, 3000, 5000, 10,000 కూడా దొబ్బుతున్నారు. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి అందరూ, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.